Welcome to CBR news.
రాజ్యాంగమే దేశానికి దిక్సూచి. ఘనంగా భారత రాజ్యాంగం 75వ దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే భారతదేశానికి దిక్సూచి అని బహుజన వక్తలు పేర్కొన్నారు. గురువారం ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎస్సీ కాలేజ్ హాస్టల్ నందు పూలే అంబేద్కర్ ఐడియాలజీ కన్వీనర్ ఏసీ దేవదానం అధ్యక్షతన భారత రాజ్యాంగ 75వ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బహుజన వక్తలు బి మోజేష్, డి రామశేషయ్య, బీటీఏ రాష్ట్ర నాయకులు పి మాదన్న, బీటీఏ రాష్ట్ర కార్యదర్శి ఎం నరసప్ప, ఏపీజేపీ అధ్యక్షులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సంక్షేమాన్ని, సామాజిక హక్కులు రాజ్యాంగబద్ధం చేసి బహుజన జీవితాలలో వెలుగులు నింపిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కాపాడుకోవాలని, రాజ్యాంగంలో హక్కులను చదివి తెలుసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ ఎన్ క్రాంతి కుమార్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు ప్రతి పాఠ్య పుస్తకం పైన భారత రాజ్యాంగం పుస్తకం అనేసి ఆ ప్రియాంబుల్ పీఠిక, భారత రాజ్యాంగంలో ముఖ్యమైన అంశాలు ఏమున్నాయో వాటిని కూడా ముద్రించేటువంటి సందర్భం ఉంది.
ఏ బాబు ఇక్కడ లేని
కాబట్టి వాటి గురించి తెలుస్తా ఉంది. మాకు ఆ విషయాలు కూడా తెలిసేది కాదు. అసలు ఏంది భారత రాజ్యాంగం, ఏం దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఏం దాని గురించి మాకు చెప్పవలసింది ఏముంది, మాకేమైనా సైన్స్ సోషల్ వాళ్ళు ఎక్కడ ఏమైనా చెప్తే మాకు ఉపయోగపడుతుంది తప్ప ఈ భారత రాజ్యాంగం గురించి మాకు చెప్తే మాకేం తెలుస్తుంది అని చెప్పి ఆలోచన ఉండొచ్చు. ఇక్కడ బయట మిత్రులు మీ బ్రదర్స్ చాలా మంది లేరు, కనిపించారు అంటే చర్చికి వెళ్ళారు. అంటే ఆయన క్రైస్తవుడు కనుక బైబిల్ ఒక మత గ్రంథం కదా, ఆయన సంబంధించిన ఆయన మతం క్రైస్తవుడు కనుక ఆయనకు ఇష్టపడే గ్రంథం బైబిల్ అంతే కదా, చాలా పవిత్రమైన గ్రంథంగా ఆయన భావిస్తాడు. హిందువులు అనేసరికి భగవద్గీతనో లేకపోతే రామాయణనో భాగవతాన్నో ఇంకోదాన్నో భారతాన్నో మాకు చాలా పవిత్రమైన గ్రంథం అని చెప్పి ఆయన చెప్తాడు. ముస్లింలు వచ్చేసరికి వారు పవిత్రమైన గ్రంథంగా ఖురాన్. ఒక్కొక్క మతానికి ఒక రకమైనటువంటి ఒక్కొక్క గ్రంథం ఉంది, ఉన్నాయి కదా.
అలాగనే నర్సన్న విలేకరి గారు, ఈ హాస్టల్ వార్డను క్రాంతి కుమార్ గారు, అలాగనే మీ అందరికీ నా జై భీములు.
జై భీమ్.
ఇప్పటికి చాలా విషయాలు చెప్పినారు. నేను వీలైనంత త్వరగానే ముగిస్తాను, అర్ధగంట లోపే ముగిస్తాను. కొంత అర్థమయ్యేటట్లు మాట్లాడతాను, ప్రయత్నిస్తాను. ఏదన్నా కష్టం అనిపిస్తే మీరు మళ్ళీ తర్వాత అయినా ప్రశ్నించండి, మీరు అడగచ్చు. ఇంతసేపు మనం అనుకున్నాం. మొదటి నుండి ఒకసారి చూసుకున్నట్లయితే ఈ దేశంలో మను అనేట ఆయన ఒక ఆయన పుట్టినాడు.
క్రీస్తు శకం 1000 సంవత్సరాల తర్వాత అనుకుంటా. మనువు అనేట ఆయన ఏం చేసినాడంటే మను ధర్మాన్ని రాసినాడు. అంతకుముందు ఇలాంటి వ్యవస్థని వ్యతిరేకించిన గౌతమ బుద్ధుడు ఈ దేశాన్ని మార్చేస్తే భారతదేశాన్ని మనువు అనేట ఆయన ఏం చేసినాడు, మళ్ళా తిరిగి ఒక ధర్మశాస్త్రం రాసినాడు. ఏమా ధర్మశాస్త్రం అంటే, ఈ రాజులు పరిపాలించే వాళ్ళు ఇట్లా పరిపాలించాలా, ప్రజలు ఇట్లుండాలా, ఇట్లా చట్టాలు ఉండాలా, ఇలాంటి శిక్షలు ఉండాలా. ఏమా శిక్షలు ఏం కదా అంటే, భర్త చచ్చిపోతే భర్తతో పాటు భార్యను కాల్చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఎట్లయినా చేరిపోతుందేమో ఆయనతోనే ఆమె కూడా. మళ్ళీ భార్య చచ్చిపోతే భర్తను కాల్చరు. ఇది దీంట్లో అయినా 4 వర్ణాలు పెట్టినాడు. బ్రాహ్మణులు బాపనోళ్ళు, వైశ్యులు అంటే కొండోళ్ళు, క్షత్రియులు అంటే పరిపాలన చేసేటోళ్ళు. బ్రాహ్మణుడికి హక్కు ఏముంది అంటే చదువు చెప్పాలి, చదువు నేర్చుకోవాలి, రాజుకు సలహాలు ఇవ్వాలి, మంత్రితో పని చేయాలి. క్షత్రియుడు చదువు నేర్చుకోవచ్చు కానీ చదువు చెప్పడానికి హక్కు లేదు, అంటే బడి పెట్టడానికి లేదు, వేరే కులాలకి బడి చెప్పడానికి లేదు. తర్వాత వైశ్యుడు చదువుకోవచ్చు, మళ్ళీ వాడు బడి పెట్టకూడదు, వ్యాపారం చేసుకొని అందరికి అవసరమైనవన్నీ డబ్బులు ఇచ్చి రావచ్చు. నాలుగో వర్ణం ఒకటి ఉంది, శూద్రులు. శూద్రులు అంటే ఎవరు అంటే రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు మొదలుకొని బీసీ కులాల వరకు, బోయల వరకు. వీళ్ళు కాక ఇంకో కులం ఉంది, పంచములు అంటారు, మాలమాది వాళ్ళు. వీళ్ళు ఎవ్వరు అసలు ఈ నాలుగింట్లో కూడా లేరు, వాళ్ళు ఊరి బయట ఉన్నారు. మనువు రాసినట్టు దీన్ని. ఒక శూద్రుడికి ఆస్తి ఉండకూడదు, అధికారం ఉండకూడదు. ఇంకొకటి చదువుకునేందుకు వీల్లేదు, చదువు చెప్పకూడదు. చదువుకుంటే చెవులో సీసం పోస్తారు శిక్ష. నువ్వు ఎవరన్నా ఒక స్త్రీని పట్టుకుంటే నీ చేతులు నరికేస్తారు. ఒక పిల్లిని చంపితే కూడా బంగారు పిల్లి చేసి పాపడానికి ఇయ్యాల. అదే బ్రాహ్మణుడు తప్పు చేస్తే ఒక 2 కొరడా దెబ్బలు, 2 బెత్తం దెబ్బలు, ఇవి తప్ప వాళ్ళకి శిక్షలు లేవు. ఎందుకు రాసుకున్నారు ఇట్లా? రాసినోడు వాళ్ళ కులస్తుడు. ఈ కులాలు మంచివి, ఇవి బ్రహ్మ ముఖంలోటి పుట్టినారు బ్రాహ్మణులు, బ్రహ్మ యొక్క భుజంలోటి పుట్టినాడు రాజు. ఇట్లా పరిపాలన చేయకపోతే రాజు కూడా తప్పు చేస్తే రాజును కూడా దించినాడు. ఒకరోజు రాముడు ధర్మగంట కట్టినాడు. రాముడు క్షత్రియుడు. ఎందుకు అంటే ఏదైనా తప్పు జరిగితే తన రాజ్యంలో గంట గంటకు మోగించండి గంట అట్లా ఒక ఆయన మోగించినాడు బ్రాహ్మణ. ఒక రాజు అనుకుందాం కదా, రాముడు కదా పక్క పెట్టి. ఏమంటే.